ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to our channel the Astro Guruji. ఇవాళ వీడియోలో మనము నక్షత్రాల గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు వీడియోలో మనము రాశుల గురించి, గ్రహాల గురించి ప్రస్తావన చేసాం. జ్యోతిష్యంలోనే మేజర్గా మనం తెలుసుకోవాల్సింది గ్రహాలు, రాశులు, భావాలు, నక్షత్రాలు, వీటి యొక్క బేసిక్స్ అన్నీ కూడా నేను పూర్తిగా మీకు చెప్పాలని వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో నక్షత్రముల గురించి పూర్తిగా తెలుసుకుందాం. నక్షత్రాలు మనకి 27. ప్రతి ఒక్క నక్షత్రానికి 4 పాదములు ఉంటాయి. అట్లా 27 × 4 108 పాదాలు. అంటే ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు చొప్పున మనకు 108 సంబంధించిన నక్షత్రాలు మనకు ఈ యొక్క 12 భావంలో రావాలి. అంటే ఒక్కొక్క భావంలో మనకు 3 3 నక్షత్రాలు వస్తాయి. సో చూద్దాం ఇప్పుడు ఎట్లా అనేది. ఈ నక్షత్రానికి ప్రమాణం ఏంటి అని అనగా 13 డిగ్రీల 20. అంటే మనకు రాశి మొత్తం 30 డిగ్రీలు ఉంటుంది కదా, ఒక నక్షత్రం దాంట్లో 13.20 వరకు ఆ నక్షత్రం అనేది ఉంటుంది. సో అది ఎట్లా, ఎందులో ఏ నక్షత్రం ఉంటుంది అనేది మనకి ఈజీగా తెలుసుకోవడానికి 27 నక్షత్రాల పేర్లు మనకు గుర్తుండకపోవచ్చు, బట్ ఈజీగా మీకు బైహైడ్ అవ్వడానికి ఈజీగా మీకు ఒక మెథడ్ ద్వారా మీకు చెప్తున్నా. ఇందులో ఏంటంటే మనం ఫస్ట్ దాంట్లో మనం మొదటగా తెలుసుకోవాల్సింది అశ్విని. సో ఇక్కడ అశ్వినికి ఆధిపత్యము కేతువు. అంటే ప్రతి నక్షత్రానికి ఒక గ్రహం అనే ఆధిపత్యం ఉంటుంది. రాశికి ఎలానో నక్షత్రానికి కూడా గ్రహాధిపత్యం ఉంటుంది. అంటే మేజర్గా మన జ్యోతిష శాస్త్రం మొత్తం కూడా ప్లానెట్స్కి సంబంధించిందే, గ్రహానికి సంబంధించిందే. సో గ్రహం మనము ఏదైతే ఆధిపత్యం ఉందో అనేది కరెక్ట్ తెలుసుకోవాలి. సో అశ్వినికి కేతు. నెక్స్ట్ అశ్విని నక్షత్రము ఒకటిలో ఉందంటే యాజ్ it is 5లో మళ్ళీ కేతు నక్షత్రం ఉంటుంది. దీనికి అధిపతి కేతు. ఇక్కడ కూడా కేతు నక్షత్రం ఉంటుంది. అంటే ఇక్కడ ఫస్ట్ 13 డిగ్రీల 20 అంటే ఒక నక్షత్ర ప్రమాణం 13.20 డిగ్రీలు. సో ఇది మొత్తం టోటల్ ప్రమాణం 30 డిగ్రీలు. ఒక రాశి 30 డిగ్రీలు అని ఇంతకుముందు మనం వీడియోలో చెప్పుకున్నాం ఆల్రెడీ. సో ఇందులో అశ్విని నక్షత్రం వచ్చింది అనుకోండి. నెక్స్ట్ నక్షత్రము 5 అంటే కేతు నక్షత్రం. అంటే గ్రహాల పరంగా నేను డివైడ్ చేస్తున్నాను, సీరియల్గా చెప్పట్లేదు. ఎందుకంటే ఇందులో అశ్విని, భరణి ఇట్లా కృతిగా ఇలా వెళ్ళిపోతుంటుంది. అట్లా చెప్పకుండా మనకు ఆ గ్రహం కూడా ఆధిపత్యం ఉంటుంది కదా, ఆ గ్రహం గురించి, ఆ గ్రహం సంబంధించిన ఆధిపత్యం ఉన్న నక్షత్రాలు మీకు ఈజీగా తెలుసుకోవడానికి ఈ విధంగా చెప్తున్నాం. అశ్విని నక్షత్రం ఒకటి, కేతు అధిపతి ఒకటిలో ఉంది. నెక్స్ట్ 5లో కేతు నక్షత్రం ఉంది. అశ్విని మక, మక అంటే ఇందులో మక నక్షత్రము స్టార్టింగ్ 13.20 డిగ్రీల మధ్యలో ఉంటుంది. ఇదే విధంగా 159 అంటే 159. మనకు 159 అనేది పుణ్యస్థానాలుగా ఈ భావాల సంబంధించి, లగ్న సంబంధించి ముందు ముందు వీడియోలో మీకు చెప్తాను, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఈ 159లో ఏంటంటే ఒక నక్షత్రం 1లో స్టార్ట్ అయితే మళ్ళీ దానికి 5వ స్థానంలో ఇంకో నక్షత్రం ఉంటుంది, ఇంకోటి 9వ స్థానంలో ఇంకో నక్షత్రం ఉంటుంది. అంటే ఇట్లా చూసుకుంటే అశ్విని మక, నెక్స్ట్ 9వ స్థానంలో మూల, ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. అశ్విని మక మూల 1 5 9లో అంటే మేషంలో మొదటి 13 డిగ్రీలు అశ్విని, సింహంలో మక, ధనస్సులో మూల. అంటే అశ్విని మక మూల నక్షత్రాలకు అధిపతి కేతువు. సో ఈ విధంగా మీకు ఈజీగా గుర్తుండడానికి మీకు చెప్పడానికి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక నక్షత్రం ఉంటుంది కదా, అంటే ఇప్పుడు 108 పాదాలకు మనం టోటల్ అన్ని రాశులు పంచంగా 12 రాశులు పంచంగా ఒక్కొక్క దాంట్లో 3 3 నక్షత్రాలు మనకు వస్తాయి. సో నెక్స్ట్ అశ్విని తర్వాత భరణి, భరణి అంటే అశ్విని భరణి నక్షత్రం మేషంలోనే ఉంటుంది. ఈ భరణికి శుక్రుడు ఆధిపత్యం ఉంటుంది, శుక్ర. ఈ భరణి తర్వాత మళ్ళీ పుబ్బ సింహ, వీటికి కూడా శుక్రుడే. అదేవిధంగా పూర్వాషాఢ అంటే ఇక్కడ పూర్వాషాఢ అంటే మీరు ఇక్కడ తెలుసుకోవాల్సింది అశ్విని మక మూల నక్షత్రాలకు అధిపతి కేతువు, కేతు ఆధిపత్యము. అదేవిధంగా భరణి పుబ్బ పూర్వాషాఢ శుక్రుడు. సో ఈ విధంగా మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మనము ఏదైనా ఒక ఫలిత భాగం వెళ్ళే ముందు ఇవి మనం నార్మల్ అశ్విని బైహార్ట్ ఏదో 20 నక్షత్రాలు ఉన్నాయి, అశ్విని భరణి కృతిక రోహిణి మృగశిర ఆరుద్ర ఈ విధంగా బైహార్ట్ చేస్తే ఏంటంటే నార్మల్గా అది బట్టి పట్టినట్టు ఉంటుంది. దానికి ఏ నక్షత్రానికి ఏ గ్రహం ఆధిపత్యం ఉంది, ఆ నక్షత్రం ఏ రాశిలో ఉంది అనేది మనకి ఇంపార్టెంట్. అంటే మీరు జనరల్ వేలో మీరు గుర్తుంచుకోవాలి. అశ్విని మక మూల కేతువు, అశ్విని మేషం, మక సింహం, ధనుసులో మూల, ఈ విధంగా బైహార్ట్ చేయండి. నెక్స్ట్ మనకు ఇందులోనే కృత్తిక వస్తుంది. కృత్తిక నక్షత్రం ఉంటుంది మేషంలో. కృత్తికకు అధిపతి నక్షత్రాధిపతి ఈ కృత్తికకు రవి, రవిగ్రహం. సో కన్ఫ్యూజ్ అవ్వకండి, నేను ఈ పద్ధతి స్టార్టింగ్ ఎప్పుడో కొద్దిగా మేబీ కన్ఫ్యూజ్ అవ్వచ్చు. మీకు సీరియల్ చెప్తే బై హ్యాట్ డైరెక్ట్ బట్టి పట్టేస్తారు. అట్లా కాకుండా మనం ఈ రాశులు అధిపతులతో కంబైన్ చేసి తీసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. సో కృత్తిక తర్వాత మనకు వచ్చేది ఉత్తర. సో ఉత్తర, కృత్తిక ఉత్తర ఈ రెండింటికి కూడా రవి అధిపతి. నెక్స్ట్ 1 5 అని చెప్పాను కదా, ఇక్కడ నుంచి మళ్ళీ ధనుస్సులో ఉత్తరాషాఢ, ఉత్తరాషాఢ ఈ మేషము సింహము అదేవిధంగా ఈ ధనస్సు, ఈ మూడు రాశులలో మనకు శుక్ర రవి అండ్ కేతు నక్షత్రాలు ఉంటాయి. ఇది మీరు బై హార్ట్ చేయడం అవసరం లేదు, జనరల్గా గుర్తుంచుకున్నా కూడా సరిపోతుంది. సో ఇక్కడ మనకు మేషంలో అశ్విని భరణి కృత్తిక ఈ కృత్తిక ఈ 13 డిగ్రీలు 20, ఈ 13 డిగ్రీలు 20, ఇక్కడ 26 డిగ్రీలు మనకు అయిపోతున్నాయి. ఇక కృత్తిక ఓన్లీ 3.20 డిగ్రీలే ఉంటుంది. అంటే ఇక్కడ ప్రామాణికం ఏంటంటే ఒక పాదానికి 3 డిగ్రీలు 20, అంటే 13 20 డిగ్రీలు బై 4 పాదాలు. సో 3 డిగ్రీల 20 ఈ ప్రమాణం. అంటే కృత్తిక అనేది ఇక్కడ మనకు ఒకటో పాదం వచ్చింది, మిగతా 3 పాదాలు నెక్స్ట్ రాశికి వెళ్ళిపోతాయి. అంటే ఇక్కడ ఫస్ట్ కృత్తిక 2 3 4 పాదాలు వృషభ రాశిలో ఉంటుంది. వృషభ రాశిలో మళ్ళీ రవి నక్షత్రము, కృత్తిక నక్షత్రం ఉంటుంది. నెక్స్ట్ ఇదే రాశిలో మనకు కృతిక తర్వాత మనకు వచ్చే నక్షత్రము నెక్స్ట్ ఈ 6వ స్థానం, అంటే 1 2 3 4 5, అంటే చెప్పాను కదా 1 5 9. మీరు చూసుకోండి ప్రతిదీ ఇక్కడ ఉత్తర 2 3 4, అదేవిధంగా ఇక్కడ ఉత్తరాషాఢ 2 3 4. కన్ఫ్యూజ్ అవ్వద్దు. మనకేంటంటే నక్షత్రాలు 27 అయినా పాదాలు ఒక్కొక్క నక్షత్రం 4 వేసుకున్నా కూడా 108 పాదాలు ఈ రాశులలో మనకు రావాలి. సో ఇక్కడ ఏంటంటే 1 5 9 నేను ఎందుకు చెప్తున్నానంటే మనకి ఈజీగా గుర్తుండడానికి ఈ ప్రాసెస్ చెప్తున్నాను. మనకి అశ్విని, భరణి, కృత్తిక ఇట్లా నేర్చుకునే బదులు ఏ నక్షత్రము ఎందువల్ల ఏ కాన్సెప్ట్ గుర్తుందో అది గుర్తుంచుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చే నక్షత్రం రోహిణి. వృషభంలో రోహిణి ఈ నక్షత్రం అంటే ఇది చంద్ర నక్షత్రం. చంద్ర నక్షత్రాలని మనకు ఫస్ట్ రవి నక్షత్రాలు మీకు ఫస్ట్ శుక్ర నక్షత్రాలు అండ్ కేతు నక్షత్రాలు చెప్పాను. నెక్స్ట్ రవి నక్షత్రాలు కృత్తిక, ఉత్తరాషాఢ ప్లస్ చంద్ర నక్షత్రాలు. ఇప్పుడు రవి గురించి మనం తెలుసుకున్నాం ఆల్రెడీ. కృత్తిక మేషంలో ఒక పాదము, వృషభంలో 2 3 4 పాదాలు, ఉత్తర సింహంలో ఒక పాదము, కన్యాలో 2 3 4 పాదాలు. అదేవిధంగా ధనుస్సులో ఉత్తరాషాఢ ఒక పాదము, నెక్స్ట్ 10లో మకరంలో 2 3 4 పాదాలు. అదే చంద్రుడు రోహిణి నక్షత్రము వృషభంలో. సో ఇక్కడ రోహిణి నుంచి 5వ స్థానం ఏంటి మనకు 1 2 3 4 5వ స్థానం. ఇక్కడ ఏమొస్తుంది? మళ్ళీ చంద్ర నక్షత్రం రావాలి. చంద్ర నక్షత్రాలు ఏమున్నది? 1 రోహిణి, నెక్స్ట్ హస్త, శ్రవణము. సో ఇక్కడ రోహిణి 1 2 3 4 4 పాదాలు వృషభ లగ్నంలో వస్తుంది. ఎందుకంటే ఒక్క దాంట్లో ఒక రాశిలో మనకు 9 పాదాలు గుర్తుంచుకోండి, 9 పాదాలు. మనము మేజర్గా ఈ 9 పాదాలు 108 ఈ భావాలు అంటే ఈ రాశులు 12 రాశులలో 108 పాదాలు మనం అడ్జస్ట్మెంట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ రోహిణికి 5వ భావం 6వ భావం అవుతుంది, మన కన్య అవుతుంది. ఈ రోహిణి తర్వాత వచ్చే నక్షత్రము హస్త.
1 2 3 4 4 భావాలు ఇక్కడనే ఉంటుంది, కన్యలో ఉంటుంది. ఇక్కడ హస్త 1 2 3 4 5 అంటే ఇక్కడ నుంచి ఐదవది మనకు శ్రవణం అవుతుంది, శ్రవణం. సో శ్రవణ నక్షత్రము మకరంలో ఉంటుంది. సో ఇప్పుడు ఈ చంద్ర నక్షత్రాలు ఏంటి? రోహిణి, హస్త, శ్రవణం, వీటి అన్నిటికి కూడా చంద్రుడు అనే గ్రహము ఆధిపత్యం వహిస్తుంది. నెక్స్ట్ మనకి ఇప్పటివరకు వచ్చేసి కేతువు, శుక్రుడు అండ్ రవి, చంద్ర, ఈ 4 గ్రహాలకు సంబంధించిన నక్షత్రాలన్నీ కూడా మనం చూసాం. నెక్స్ట్ కుజ, కుజ గ్రహానికి సంబంధించిన నక్షత్రం ఏంటంటే మృగశిర, మృగశిర. సో ఇక్కడ 2 3 4 1 2 3 4 ఇక్కడ ఆల్రెడీ 7 అనేది వచ్చినాయి, అంటే 7 పాదాలు వచ్చినాయి. నెక్స్ట్ ఎన్ని ఉంటాయి? 2 ఉంటాయి. మృగశిరలో ఫస్ట్ 2 పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి 1 2 3 4 5 అంటే ఇక్కడ మళ్ళీ కుజ నక్షత్రమే, మృగశిర, చిత్త 1 2 అంటే చెప్పాను కదా 1 5 9 మనం ఏది చూస్తున్నా కూడా ఒక నక్షత్రము ఒక రాశిలో ఉన్నప్పుడు దానికి ఐదో రాశిలో ఆ నక్షత్రం అనేది ఉంటుంది. సో అట్లా మనం గుర్తుంచుకుంటే మనకి ఈజీగా గుర్తుంచుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదేవిధంగా మృగశిర, చిత్త, ధనిష్ట ఇక్కడ నుంచి 1 2 3 4 5. సో ఇక్కడ ధనిష్ట. సో ఇట్లా చూసుకుంటే మనకి ఏంటంటే కుజ నక్షత్రాలు మృగశిర, చిత్త, ధనిష్ట. మరి ఇక్కడ అదేవిధంగా మృగశిర 1 2 పాదాలు వచ్చినాయి కాబట్టి ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ మృగశిర 1 2. అదేవిధంగా ఇక్కడ నుంచి ఐదవ భావం తుల అవుతుంది. ఈ తులారాశిలో చిత్త 3 4 పాదాలు అనేది వస్తాయి. ఇక్కడ మృగశిర 3 4 పాదాలు. ఇక్కడ నుంచి మళ్ళీ 1 2 3 4 5 ధనిష్ట, ధనిష్ట 3 4 పాదాలు. సో ఇట్లా మనం 1 5 9 గుర్తుంచుకొని ఒక రాశిలో ఏ ఏ నక్షత్రాలు ఉంటాయో అవి గుర్తుంచుకుంటే మళ్ళీ ఈజీగా ఐదో భావంలో ఏ నక్షత్రాలు ఉన్నాయో ఈజీగా మనకు గుర్తుండిపోతుంది. దీనికి మళ్ళా ఈ మృగశిర, చిత్త, ధనిష్ట ఈ 3 నక్షత్రాలకు మీకు కుజుడు ఆధిపత్యం వహిస్తాడు. అదేవిధంగా ఇప్పుడున్న లైన్గా అంటే మనం వచ్చే ప్రాసెస్లోనే మనకు మేషరాశిది అయిపోయింది, వృషభ రాశిది అయిపోయింది. మిథునంలో ఇంకే నక్షత్రాలు ఉంటాయి. మనకు మృగశిర తర్వాత వచ్చే నక్షత్రం వచ్చేసి ఆరుద్ర. ఆరుద్ర మరి ఆరుద్ర అంటే మనకు దానికి ఏ గ్రహం కారకత్వం వహిస్తుందన్నది చూసుకోవాలి. ఆరుద్రకి రాహువు. సో రాహు నక్షత్రాలు ఏమున్నాయి ఇట్లా గుర్తుంచుకోవాలి. ప్రతి గ్రహానికి 3 నక్షత్రాలు ఉంటాయని మనం చెప్పుకున్నాం. అదేవిధంగా ఆరుద్ర, స్వాతి, శతభిషం ఈ 3 నక్షత్రాలు రాహుకు సంబంధించినవి. అసలు ఈ నక్షత్రాలు దేనికి సంబంధించి లాస్ట్లో మీకు చెప్తాను, ఎందుకు అనేది చెప్తాను నేను. సో ఆరుద్రాలు ఇక్కడ 1 2 3 4 4 పాదాలు మనకు మిథున రాశిలోనే ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ నుంచి 5వ రాశి అయిన తులాలో మీకు ఇక్కడ స్వాతి 1 2 3 4 రాహు నక్షత్రం ఆరుద్ర మిథునంలో ఉంటే దానికి 5వ భావమైన 5వ రాశి అయిన తులారాశిలో స్వాతి అనే నక్షత్రం అనేది ఉంటుంది. దీని నుంచి మళ్ళీ 5వ భావం 1 2 3 4 5వ భావంలో కుంభాలో శతభిష నక్షత్రం. అంటే రాహు నక్షత్రాలు ఆరుద్ర, స్వాతి, శతభిషం ఈ 3, ఒకటి మిథునం, తుల, కుంభం. ఇట్లా గుర్తుంచుకుంటే మీకు ఈజీ అయిపోతుంది. అంటే రాహు కూడా మనకు అయిపోయింది. నెక్స్ట్ ఏంది, ఈ మూడో భావంలో ఎన్ని భావాలు వచ్చాయి? మృగశిర 3 4 ఆరుద్ర 4 పాదాలు, అంటే 6 పాదాలు మనకు వచ్చేసినాయి. మిగతా 3 పాదాలు ఏంటి? ఒక నక్షత్రం 4 పాదాలు. సో ఇక్కడ 6 పాదాలు ఆల్రెడీ వచ్చేసినాయి. నెక్స్ట్ నక్షత్రం వచ్చేసి పునర్వసు. పునర్వసు మనకు 1 2 3 పాదాలు ఇందులోనే ఉంటాయి, మిథునంలోనే. మరి పునర్వసుకి మనకు నక్షత్రానికి అధిపతి ఎవరు? గురుడు. గురువుకి మనకు 3 నక్షత్రాలు ఉంటాయి, పునర్వసు, విశాఖ, పూర్వభద్ర. ఈ 3 నక్షత్రాలు మనం 159లో చూసుకుందాం. ఇప్పుడు మిథునంలో మనకు పునర్వసు వచ్చిందంటే ఇక్కడ నుంచి 5వ భావానికి మళ్ళీ ఏమవుతుంది? మిథునం ఒకటైతే 2 3 4 5వ భావం తుల అవుతుంది. తులాలో ఏ నక్షత్రం ఉంటుంది మనకు? విశాఖ నక్షత్రం ఉంటుంది. విశాఖ రైటింగ్ కొంచెం అర్థం చేసుకోండి, అంటే జనరల్గా చెప్పాను మీకు, మళ్ళీ ఒక ఫైల్ అనేది మీకు అట్లా వీడియోలో షో చేస్తాను. విశాఖ నక్షత్రంలో ఇప్పుడు ఆల్రెడీ 6 పాదాలు వచ్చినాయి కదా, ఇక్కడ విశాఖ 1 2 3 పాదాలు ఇక్కడ వచ్చేసాయి. మళ్ళీ ఇక్కడ నుంచి 1 2 3 4 5 అంటే కుంభంలో మళ్ళా గురువు సంబంధించిన నక్షత్రం ఏంటి? పూర్వభద్ర. పూర్వభద్ర అంటే మన కుంభంలో వచ్చేస్తుంది. అంటే మీరు ఇట్లా చూసుకుంటే మీకు ఫస్ట్ ఒక 5 రాశులకు సంబంధించి తెలుసుకునే లోపల ఇవన్నీ నిండిపోతాయి. ఇప్పుడు నెక్స్ట్ ఏమో కర్కాటకం. సో కర్కాటకంలో మనకు మిగిలిపోయిన ఒక భావం ఉంది, ఇక్కడ ఒక పాదం ఉంది కదా, ఆ పునర్వసు పాదం అనేది కర్కాటకంలో వస్తుంది. ఈ పునర్వసు పాదం అనేది ఇక్కడ కర్కాటకంలో వచ్చినప్పుడు ఇదే గురు నక్షత్రము 4లో ఉన్నప్పుడు ఇక్కడ నుంచి 5వ భావం 5వ రాశి 1 2 3 4 5వ రాశి వృశ్చికం అవుతుంది. ఈ వృశ్చికంలో మనకి ఏమవుతుంది? విశాఖ మొదటి పాదము, సారీ నాలుగో పాదము ఈ వృశ్చిక రాశిలో ఉంటుంది. ఈ పునర్వసు ఒకటో పాదం వచ్చింది. ఇక్కడ మిగతా 8 పాదాలు ఉంటాయి కదా. గురువు తర్వాత మనం శనిని తీసుకుందాం. శని నక్షత్రాలు ఎన్ని? 3. అన్ని ప్రతి గ్రహానికి 3 నక్షత్రాలు ఉంటాయి. శని నక్షత్రానికి పుష్యమి, ఇక్కడ పుష్యమి వస్తుంది. ఇంకో నక్షత్రం అనురాధ, వృశ్చికలో అనురాధ వస్తుంది. ఉత్తరాభద్ర, మీకు ఈ ఉత్తరాభద్ర అనేసి మీనంలో వస్తుంది. అట్లా చూసుకోండి. ఇక్కడ పునర్వసు, ఇక్కడ పుష్యమి, 1 2 3 4, 4 పాదాలు ఇందులోనే వస్తాయి. ఇక్కడ నుంచి ఐదో భావం 1 2 3 4 5. ఇక్కడ అనురాధ 1 2 3 4 అంటే ఇక్కడ నుంచి ఐదోది, ఇక్కడ నుంచి మళ్ళీ 5, 1 2 3 4 5 అంటే మీనంలో మనకు ఉత్తరాభాద్ర, ఇందులో శని నక్షత్రము, కర్కాటకంలో శని నక్షత్రము, వృశ్చికంలో శని నక్షత్రం. శని నక్షత్రంలో 3 నక్షత్రాలు వచ్చేసినాయి. నెక్స్ట్ మనకి ఇక్కడ మిగిలిపోయింది ఏంటి? బుధుడు. బుధుడు నక్షత్రాలు ఏమున్నాయి? ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి. ఆశ్లేష నక్షత్రం అనేది మన కర్కాటకంలో వస్తుంది. ఆశ్లేష 1 2 3 4, 4 పాదాలు కూడా ఆశ్లేష నక్షత్రము కర్కాటకంలో ఉంటుంది. ఈ ఆశ్లేష నుంచి, ఈ యొక్క కర్కాటకం నుంచి ఐదో భావమైన వృశ్చికంలో జ్యేష్ఠ వస్తుంది. మళ్ళీ ఇక్కడ నుంచి ఐదో భావం 1 2 3 4 ఐదో భావం, ఇందులో మనకు రేవతి 1 2 3 4. సో ఇట్లా మనకు టోటల్ నక్షత్రాలు వస్తుంటాయి. సో ఇక్కడ చూసుకుంటే ప్రతి రాశిలో 3 3 నక్షత్రాలు ఉన్నాయి. ఇక పూర్వభద్ర నాలుగో పాదం వస్తుంది, పూర్వభద్ర నాలుగో పాదం. సో ఒక రాశిలో 3 3 నక్షత్రాల చొప్పున మొత్తం ప్రతి ఒక్క నక్షత్రం 4 పాదాలు, 108 పాదాలు, మొత్తం 108 పాదాలు ఈ యొక్క రాశిలో అనేది వాటి గ్రహాధిపతి అనేది మీకు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. సో ఇది ఈ నక్షత్ర ప్రమాణం అనేది మనం చూడడం జరిగింది ఈ వీడియోలో. ఇది మరి దేనికి, ఇది ఎందువల్ల మనకు దేని గురించి మనం ఇదంతా చెప్పుకున్నాం అనేది ఇప్పుడు మీకు చెప్తాను. మన జన్మ రాశి అని ఉంటుంది కదా, జన్మరాశి. ఈ జన్మరాశి అనేది చంద్రుని సంచారం, అంటే మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఏ రాశిలో ఉన్నాడు అనేది మన జన్మరాశి అవుతుంది, ఆ నక్షత్రం అవుతుంది. ఎగ్జాంపుల్, చంద్రుడు ఇక్కడ కర్కాటకంలో ఆశ్లేష నక్షత్రం మీద ట్రావెల్ అవుతుంది అనుకోండి. అంటే మీకు ముందు ముందు గ్రహాలు రాశిలో ప్రయాణించే కాలము అది నెక్స్ట్ వీడియోలో మీకు నేను చెప్తాను.
ఇప్పుడు జన్మరాశి అనేది జన్మ నక్షత్రం ఎలా ఏర్పడుతుంది అనేది ఈ నక్షత్రాన్ని అనుసరించి మీకు చెప్తున్నాను. ఈ చంద్రుడు ఆశ్లేష నక్షత్రంలో ట్రావెల్ అయినప్పుడు ఈ టైంలో మనము జన్మిస్తే మనది ఆశ్లేష నక్షత్రము కర్కాటక రాశి అవుతుంది. సో ఇది ఇట్లా ఉంటుంది ఈ సబ్జెక్ట్. అంటే దీనివల్ల మనకు దశ సిస్టమ్ కూడా స్టార్ట్ అవుతుంది. మనం ఒకవేళ ఆశ్లేష నక్షత్రంలో కనుక జన్మిస్తే ఆశ్లేష నక్షత్రం ఏ నక్షత్రం, బుధ సంబంధించిన నక్షత్రం కాబట్టి బుధ దశతోనే మనం జన్మిస్తాం. ఆ నక్షత్రము దాని యొక్క వింశోత్తరి దశ ముందు ముందు వీడియోలో మీకు అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you.